నమస్కారం. ఈరోజు మన one fifty four assembly constituency కళ్యాణదుర్గంలో పొలిటికల్ పార్టీ మీటింగ్ అయ్యింది. యాజ్ అ నార్మ్ ప్రతి వారం ఒక పొలిటికల్ పార్టీ మీటింగ్ పెట్టి అందరు పొలిటికల్ పార్టీస్కి మనము ఆ వీక్లో జరిగిన ప్రోగ్రెస్ అప్డేట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సేమ్ మీడియాకి కన్వే చేయడం జరుగుతుంది. సో అందువల్ల ఈరోజు మీడియాకి కూడా political party meetings update convey చేస్తున్నాం. So as of now updates ఏంటి అంటే form seven and eight close చేయడం జరిగింది. Form seven and eight cut off date వచ్చేసి సిక్స్టీన్త్ మార్చ్. ఎప్పుడైతే అనౌన్స్మెంట్ జరిగిందో ఆ రోజుకి కట్ ఆఫ్ డేట్ పెట్టుకుని form seven and eight close చేశాము. ఫామ్ సిక్స్ ఇంకా స్వీకరించడం జరుగుతుంది. As a new voter anyone can register from form six. అలాగే at the same time form six యొక్క అప్డేషన్ డేట్ చేంజ్ అయింది. That became April first twenty twenty four. మొన్నటి వరకు జనవరి first twenty twenty four ఉండేది. ఇప్పుడు ఎలక్షన్ ఫేజ్ ఫోర్లో రావడం రావడానికి కారణం వలన మనకి April first twenty twenty four వరకు ఫామ్ సిక్స్ స్వీకరణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనము మన కాన్స్టిట్యుయెన్సీ యొక్క కౌంటింగ్ ప్రపోజల్స్, అలాగే మన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ యొక్క ప్రపోజల్స్ కూడా మన డిస్ట్రిక్ట్ లెవెల్ డిఈఓ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. సో మన కాన్స్టిట్యుయెన్సీకి D E O madam at the same time S P sir కూడా ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. మన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఇక్కడ ఎస్విజిఎం కాలేజ్ ప్రపోజ్ చేయడం జరిగింది. సో మనము we are awaiting for acceptance acceptance కోసం వెయిట్ చేస్తున్నాము. ఇంతే కాకుండా మన కాన్స్టిట్యుయెన్సీలో విస్తృతంగా స్వీప్ యాక్టివిటీలు, అలాగే bags, booth level awareness groups యాక్టివిటీలు జరుగుతున్నాయి. అంతేకాకుండా మనము ఏంటి అంటే ఎయిటీ ఫైవ్ ప్లస్ అండ్ పీడబ్ల్యూడీస్కి హోమ్ ఓటింగ్ ప్రక్రియని ఈసీఐ ప్రవేశపెట్టింది. సో ఆ హోమ్ ఓటింగ్ ప్రక్రియ మీద చాలా విస్తృతంగా స్వీప్ యాక్టివిటీస్ చేయడం జరుగుతుంది. Thank you.